Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా ఈ వీడియో చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎక్కడ తీసుకున్నా ఆవులు కానీ దూడలు కానీ మంచిగా సెలెక్షన్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్, ఎక్కువ లాస్ కాకండి. ఒకసారి చింతామణి సంతలో రేట్లు కనుక్కుందాము, రైతులు చెప్తున్నారు, వాళ్ళు వాళ్ళ మాటలలో చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎక్కువ లాస్ కాకుండా చూసుకోండి.
నమస్తేనా? నా ఇది ఎన్ని పళ్ళు వేసిందన్న?
నా ఆరు పళ్ళు నువ్వు.
ఆరు పళ్ళు. ఏమన్నా పొలం ఏమైనా ఉందన్నా? ఎంటీ కూడా
ఉత్తిపోద్దన్నా పొలమేంలో.
ఉత్త పడ్డానా? ఎంత చెప్తున్నావు రేటు?
55,000.
55,000. ఏం పేరు అన్న నీ పేరు?
నవీన్.
నవీన్. ఈ దూడ ఎంత చెప్తున్నానా?
అన్నా అది 68,000 చెప్తాను.
68,000. అది ఎన్ని పళ్ళు అన్న?
అది ఇప్పుడు తగ్గింది.
ఇప్పుడే పళ్ళు వేసింది అన్న? ఎంతన్నా? 68,000. చూడండి ఫ్రెండ్స్, అన్న 68,000 చెప్తున్నాడు. సైజ్ అయితే ఫుల్ సైజ్ ఉన్నది, హెవీ సైజులు ఉన్నాయి రెండు దూడలు. చూడండి, చింతామణి సంతలో ఉన్నాం ఇప్పుడు మనం. చూడండి సైజులు, పడ్డలు, సన్నుకట్టు చూడండి ఎలా ఉందో. సన్నుకట్టు ఉండాలండి పొడుగ్గా. సన్నుకట్టు ఇలా పొడుగ్గా ఉంటే మనకి పిండుకోనికి కొంచెం మంచిగా ఉంటుంది. చూడండి ఎలా ఉన్నాయో సన్నుకట్లు, పొడుగు ఎలా ఉన్నాయో చూడండి, ఎడల్పు కూడా ఎట్లా ఉన్నాయో చూడండి. ఒకసారి చూసి ఇట్లా బీర్లు చూసి తీసుకోండి. బ్రీడ్ అయితే జబర్దస్త్ బ్రీడ్ ఉన్నది అన్న. ఇది హెచ్ఎఫ్ ప్యూరా
అన్న
అన్న చెప్తున్నాడు, హెచ్ఎఫ్ ప్యూర్ అంటున్నాడు. దూడ బాగుంది, సూపర్ ఉన్నది దూడ అయితే. చూడండి, ఇది కూడా హెచ్ఎఫ్ ప్యూర్ అన్న. అన్న ఇది హెచ్ఎఫ్ నా బ్రీడ్?
ఫుల్ హెచ్ఎఫ్.
రెండు ఫుల్ హెచ్ఎఫ్ అంటున్నాడు అన్న. ఒకసారి చూడండి, బ్రీడ్లు అయితే బాగున్నాయి. ఇంకో రెండు దూడలు ఉన్నాయి, చూద్దాం ఎట్లున్నాయో. బ్రీడ్లు అయితే బాగున్నాయి, వైట్ లో ఇంగ్లీష్ బ్రీడ్ ఉన్నాయండి హెచ్ఎఫ్. ఒకసారి చూడండి, బ్రీడ్లు అయితే కొంచెం మీడియం సైజ్ ఉన్నాయి దూడలు.
42.
చూడండి ఒకసారి బ్రీడ్లు చూడండి. సన్లు కూడా ఎడమ ఉన్నాయి, 4 సన్లే ఉన్నాయి చూడండి. కొన్నిటికి 6 సన్లు 5 సన్లు కూడా పడుతున్నాయి. బ్రీడ్ అయితే ఇంగ్లీష్ బ్రీడ్ ఉన్నది వైట్ లో. చూడండి సరే, అన్న తోలు పెడుతున్నాడు మన కోసం. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, బ్రీడ్ ఇంగ్లీష్ బ్రీడ్ చూడండి. చిన్న దూడ ఇట్లా ఇట్లా తీసుకోండి దూడ కావాలంటే ఇంగ్లీష్ బ్రీడ్లు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇదొక దూడ. అన్న, దీనికి ఏం చెప్తున్నారు రేటు?
ఇదే 52,000.
52,000.
52,000.
ఎన్ని పళ్ళు అన్న?
లేదు.
పళ్ళు లేదంట. 52,000 చెప్తున్నాడు అన్న. అన్న అయితే ఎప్పుడు తెచ్చి అమ్ముతుంటారు అన్న ఇక్కడ? ఎప్పుడు చింతామణిలో తెచ్చి అమ్ముతుంటారు. ఈ దూడకి ఏం చెప్తున్నారు రేటు?
అది 38,000 చెప్తాను.
35,000.
38.
38,000. చూడండి ఫ్రెండ్స్, అన్న అయితే మనకి 38,000 ఒకటి. ఇది ఎంత చెప్తున్నావు అన్న?
52,000.
52,000. ఓకే, ఈ రెండు అయితే పళ్ళు లేదంట. చూడండి, వీళ్ళు అయితే బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా దూడలు ఉన్నాయి కలర్లు చూడండి ఎలా ఉన్నాయో దూడలు. ఇవన్నీ అయితే కొనేసి పక్కకు కట్టేసినారు దూడలు. ఎట్లున్నాయో చూడండి సైజులు. ఇవి హెవీ సైజులు ఉన్నాయండి. ఇవి 30, 35,000, 40, 45,000, 50,000 వరకు కూడా పడుతున్నాయి. అంటే 30,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి సైజులు దూడలు. కలర్లు బ్రీడింగ్ బట్టి ఉన్నాయి దూడలు అయితే. చూడండి ఎట్లున్నాయో. మీకోసమే తీస్తున్నాం ఫ్రెండ్స్ కష్టపడి. జర మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా జర ఇన్ఫర్మేషన్ అనేది తెలిసి ఉంటుంది. చూడండి బ్రీడ్లు ఎట్లున్నాయి మనకి చింతామణిలో. పెద్ద పెద్ద సైజులు ఉన్నాయి, ఆవు మాదిరిగా ఉన్నాయి. చూడండి ఇది ఎలా ఉందో, కొంచెం క్రాస్ లా ఉన్నది, కొమ్ములు ఉన్నాయి దీనికి. కాకుంటే బ్రీడ్ అయితే బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఇది రేర్ బ్రీడ్, మనకి రేర్ బ్రీడ్ లో ఉన్నది. కొంచెం ఎరుపు తెలుపు ఉన్నది. చూడండి ఎలా ఉందో దూడ. ఇది చూడండి ఎట్లున్నాయి.
మన వాటి మీద అంత బ్రీడ్.